తీసుకోవాల్సినటువంటి తీసుకున్న, లేకపోతే ఆల్రెడీ తీసుకుని ఉంటారు కొంతమంది. సో రెజల్యూషన్ అంటే తిరిగి మనము ఏం చేయాలి లేకపోతే ఎలాగ అనేటువంటి విషయాల్ని మనము చూడడానికి ప్రయత్నం చేస్తాను నేను. దీనికి సంబంధించినంత వరకు మనము ఫిలిప్పీలు రాసిన పత్రిక మీరు తీసి పట్టుకుంటే ఒక 4-5 వచనాలు ఉన్నాయి. క్లుప్తంగా మనకు తక్కువ టైం ఉంది కాబట్టి ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం దగ్గర నుంచి చదువుదాం. అంటే ముందు నుంచి కూడా చదవచ్చు, కానీ మనము టైంకి ఉన్న పరిస్థితిని బట్టి చూడడానికి ట్రై చేద్దాం. ఎవరన్నా చదువుతారా? 2వ అధ్యాయము 10వ వచనం దగ్గర నుంచి చదివితే బాగుంటుంది.
ఫిలిప్పీ కదా?
ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము
10 10 నుంచి.
10. ఏ విధము చేతనైనా
చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలెనని ఆయన మరణ విషయంలో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఇదివరకే నేను గెలిచితినైనను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినైనను నేను అనుకొనుట లేదు గాని, నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందుము. అప్పుడు దేని గూర్చైనను మీకు వేరు తాత్పర్యం కలిగి ఉన్న ఎడల అదియు దేవుడు మీకు బయలుపరచును. అయినను ఇప్పటి వరకు మనకు లభించిన
చాలు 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 చాలు. జస్ట్ అంటే దీంట్లో మనము అన్నీ చూడడానికి ట్రై చేద్దాము. అంటే ఒక విధంగా 10వ వచనము దగ్గర నుంచి మనం చదువుకున్నాం. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి స్పష్టమైనటువంటి లేఖనము, పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయములోను సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలువారగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఇదివరకే నేను గెలిచితినైనను ఇదివరకే సంపూర్ణ సిద్ధి కలగజేయవలెనని. ఇంకా యాక్చువల్గా చూస్తే 7వ వచనం కూడా ఒకసారి చూద్దాం చూడండి. 7వ వచనం నేనే చదువుతున్నాను చూడండి. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఇందాక ఈ భాగము ఫిలిప్పీ రాసిన పత్రిక గురించిన వివరణ లేకపోతే విషయాలు మీకు తెలుసు. అపోస్తులైన పౌలు చెరసాల ఉండి ఈ పత్రిక రాస్తున్నాడు. ఒక పెయిన్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు, చాలా డిసప్పాయింటెడ్ కండిషన్లో ఉన్నప్పుడు, చాలా రకాలైనటువంటి పరిస్థితుల మధ్యలో తను ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ పత్రిక రాస్తా ఉన్నాడు. ఈ పత్రిక ముఖ్యమైన థీమ్ అంతా రన్నింగ్ మనకు తెలుసు. రీజాయిస్ ఇన్ the lord, దేవునిలో ఆనందించండి అని తీసుకుని వస్తాడు. సో ఈ దేవునిలో ఆనందించడము అనేటువంటి మాటని మనము మొత్తం బుక్ అంతట్లోనూ చూస్తాము. అంటే చెరసాల్లో ఉండి కూడా, పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు కూడా దేవునిలో ఆనందించడం అనేది మనకు నేర్పిస్తూ ఉంటాడు. అయితే ఈ 3వ అధ్యాయానికి వచ్చినప్పుడు ఆయన మాట్లాడేది ఏంటంటే, తను చాలా ఇంకా ఎదర ప్రయాణం ఉందని, పరిగెట్టవలసింది ఉందని, వెనకున్న వాటిని చూసుకుంటా ఉంటుంటే ముందుకి పరిగెట్టలేమని, దానికోసము సమస్తాన్ని నష్టంగా ఎంచుకుని ముందుకి నేను పరిగెట్టాలి అనేటువంటిది ఒక భావం. అంటే మనం చదివినటువంటి లేఖన భాగంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ముందు నాకు చాలా ఎదర గొప్ప ప్రయాణం ఉంది. సో ఆ ప్రయాణానికి నేనేం చేయాలి అంటే వెనుకున్నవి మర్చిపోతే తప్ప ముందుకి నేను పరిగెట్టలేను. అవును, మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు వెనకకి ఆలోచన చేస్తూ ఉంటుంటే చేయవలసింది, జరగవలసింది, దాని తర్వాత దేవుడు కోరుకునేది మనము చేయలేము. అలాగని కొన్నిసార్లు మొత్తం మర్చిపోదామా అంటే అలా కూడా చేయలేము. అన్నీ మర్చిపోదాము, ఇంకా దేన్ని గుర్తుపెట్టుకోవద్దు, కొత్తగా స్టార్ట్ చేద్దామని అన్నా కూడా, ఎంత అనుకున్నా కూడా కొన్నిసార్లు వాటిలోకి మళ్ళీ వెనకకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అయితే కొన్ని మంచివి ఉన్నాయి వెనకాలవి, అలాగే కొన్ని చెడ్డవి ఉన్నాయి. చెడ్డ వాటిని మనం ఏం చేయాలంటే వాటిని విడిచిపెట్టాలి, మంచి వాటిని హత్తుకోవాలి. హత్తుకొని వాటి ప్రకారంగా ముందుకి మనము వెళ్ళాలి. సో ఇక్కడ అయితే ఆ 7వ వచనం మనం చూసినప్పుడు, అంటే ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనము, ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని అంటున్నాడు. లాభకరమైనవి క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకోవడము అంటే తనకి వ్యక్తిగతంగా లాభమైనవి, తనకి వ్యక్తిగతంగా ఇష్టమైనవి, తనకి వ్యక్తిగతంగా చాలా విషయాల మీద చక్కటి అవగాహన కలిగినవి ఇప్పుడు ప్రభు నిమిత్తం వదిలిపెట్టేస్తాడంట. వదిలిపెట్టేస్తాను అంటున్నాడు. అంటే నష్టముగా ఎంచుకుంటున్నాను అంటున్నాడు. ఇంకో మాట కూడా వాడుతున్నాడు అక్కడ 7వ వచనంలోనే, 7, 8వ వచనంలో నిశ్చయముగా అంటున్నాడు ఒక మాట. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకుంటూ ఉన్నాను. అంటే ఆయన ఆల్రెడీ చాలా ఫేవర్ అయినవి, ఆయనకి బాగా పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చినవి, లేదంటే ఆ సెల్ఫ్ రైచియస్నెస్ అంటాము, స్వనీతి, ఆయనకున్నటువంటి సామర్థ్యం అయి ఉండొచ్చు, ఒకవేళ ఆయనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ అయి ఉండొచ్చు. వీటన్నిటినీ కూడా అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము ఏమంటున్నాడు అని అంటే నేను విడిచిపెట్టేస్తున్నాను అని అంటున్నాడు. ఒక మాట చూద్దామా, ఏమి విడిచిపెట్టాలని అనుకుంటున్నాడు అంటే ఒక మాట చూద్దాం. అంటే కొంచెము మనము ఈ అధ్యాయంలో వెనకకి వెళ్తే అదే అధ్యాయంలో 4వ వచనం చూడండి. 4వ వచనం చదువుదాం మని ఒకసారి చదవమ్మా. 3వ అధ్యాయం 4వ వచనం దగ్గర నుంచి చదవండి.
కావలియునంటే నేను శరీరంను ఆస్పదం చేసుకొనవచ్చును, మరి ఎవడైనను శరీరంను ఆస్పదం చేసుకొనదలసిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును. 8వ దినమున సున్నతి పొంది తిని, ఇశ్రాయేలు వంశపు వాడనై, బెన్యామీను గోత్రంలో పుట్టి, హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై, ధర్మశాస్త్ర విషయం పరిసయ్యుడనై, ఆసక్తి విషయం సంఘంను హింసించు వాడనై.
చదవమ్మా, చదవ.
ధర్మశాస్త్రం వలన నీతి విషయము అనింద్యుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని నష్టముగా ఎంచుకొంటిని.
అబ్బా, ఇక్కడ ఇది మనము ఆయన ఏమి నష్టంగా ఎన్నుకున్నాడు, ఏమి లాభంగా ఎన్నుకోలేకపోయాడు అంటే ఏ విషయాలు ఆయన యందు మనం అక్కడ చూస్తే 4వ వచనం దగ్గర నుంచి దేన్ని వదిలిపెట్టేశాడు, మనం ఏది వదిలిపెట్టాలి చూడండి. 4వ వచనము, కావాలేనంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును, మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసుకొనదలిచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును. ఓకే, ఆయనకున్నటువంటి క్రెడిట్స్ చూడండి, క్రెడిబిలిటీ లేకపోతే ఆయనకున్నటువంటి అంటే బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే ఏమని చెప్తున్నాడు 5వ వచనంలో, 8వ దినమున సున్నతి పొందాడంట, ఇశ్రాయేలు వంశవాడినై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీల సంతానమై హెబ్రీయుడనై ధర్మశాస్త్రం విషయమును పరిసయ్యుడనై ఆసక్తి విషయంలో సంఘమును హింసించువాడినై ధర్మశాస్త్రము వలన నీతి విషయమును అనిందుడనై ఉంటిని. అంటే ధర్మశాస్త్రము సంబంధమైన చక్కటి జ్ఞానము కలిగిన వాడు. ఇప్పుడు ఏమంటున్నాడు అని అంటే ఆయనకున్నటువంటి పాతదంతా విడిచిపెట్టేస్తున్నాడంట. అంటే అది ఉపయోగం లేదా అంటే అలాగేమి అంటే మనకి ఉపయోగం లేదనే ఒక విధంగా చెప్తున్నాడు. అంటే తనకి చాలా క్రెడిబిలిటీ ఉన్నటువంటిది. అంటే 8వ దినమున సున్నతి పొందడం అనేది యూదుల ఆచారము. హెబ్రీలో హెబ్రీనై ఉన్నాను అంటున్నాడు, పరిసయ్యుల్లో స్పెషలిస్ట్ అంటున్నాడు, శాస్త్రుల్లో సమానమైన వాడు అంటున్నాడు. దాని తర్వాత ఆ మాటలు మనం చూస్తుంటే బెన్యామీను గోత్రంలో పుట్టాడు అంటున్నాడు. దాని తర్వాత ధర్మశాస్త్రమును వలన నీతిమంతుల నీతి విషయమును అనిందుడనై ఉన్నాను అంటున్నాడు. అంటే ఎక్కడా కూడా తూచా తప్పకుండా పొల్లు కూడా పోకుండా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి విషయంలో చాలా స్పష్టమైనటువంటి అవగాహన కలిగిన వాడు. ఇవన్నీ కలిగిన ఉన్నప్పటికీ కూడా, ఇవన్నీ ఆయనకి తెలిసినప్పటికీ కూడా, ఇవన్నీ ఆయనకున్నటువంటి క్రెడిబిలిటీ ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమని తీసుకుంటున్నాడు అని అంటే, ఇవేమీ నాకు అవసరం లేదు, ధర్మశాస్త్ర సంబంధమైన జ్ఞానము సెల్ఫ్ రైచియస్లోకి తీసుకెళ్ళిపోతుంది అన్నమాట వీడిని. అంటే నాకు అన్నీ తెలుసు, చాలా ఇంపార్టెంట్. మనం చాలాసార్లు ఇవే మాట్లాడుకుంటున్నాము, పలుసార్లు ఇలాగే వస్తుంది. అంటే ఆయనకున్నటువంటి స్వనీతి లేదా ఆయనకున్నటువంటి స్వజ్ఞానము, ఆయనకున్నటువంటి ధర్మశాస్త్రమైనటువంటి జ్ఞానము ఆయన్ని ఏం చేసింది అని అంటే క్రీస్తుకు దూరం అయ్యింది.
ఇప్పుడు ఏమంటున్నాడు అని అంటే, క్రీస్తు అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము అవన్నీ పాతవన్నీ కూడా, వెనకాల ఉన్నవన్నీ కూడా అవన్నీ నావే, నేను దాంట్లో ఉన్నాను, నేను దానికి సంబంధించిన వాడను, దాంట్లో నాకు చాలా అంటే పూర్తి అధికారం ఉంది, శారీరకంగా కూడా నేను నడుచుకోవడానికి అవకాశం ఉంది. అదే కదా నాలుగో వచనంలో ఏమంటున్నాడు ఇందాక మనము శారీరకంగా కూడా నేను నడుచుకోగలను. చూడండి నాలుగో వచనం, కావాలినంటే ఒకవేళ నేను అనుకుని శరీర సంబంధంగానే నేను ఒకవేళ వెళ్ళాలి అని అనుకుంటే ఏమంటున్నాడు అక్కడ? కావాలినంటే నేను శరీరమును ఆస్పదం చేసుకుని వచ్చును. అంటే శరీరం ఎలాగైతే నన్ను నడిపిస్తుందో, నా సెల్ఫ్, నా యొక్క ఇంటెలిజెన్స్, నా యొక్క ఐక్యూ, నా జ్ఞానము, ఇవన్నీ కూడా శరీర సంబంధమైనవి. ఇవన్నీ అర్థం చేసుకున్నాడు ఆయన. అర్థం చేసుకుని ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని లేదా యేసుక్రీస్తు ప్రభువారు ఈయనని దర్శించారో దమస్కు మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఆయనకున్నవన్నీ విడిచిపెట్టేసేటప్పుడు పాతవంతా కూడా గతించిపోయింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచాడో, రక్షణ కార్యం జరిగిందో, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై ఆయన ఏమంటున్నాడు ఇప్పుడంటే, ధర్మశాస్త్రములో నీతిమంతుడిగా నేను ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ పక్కన పెట్టాను. ఇప్పుడు పౌలుని అడిగామనుకోండి, ఏం పక్కన పెట్టావయ్యా అన్నాం అనుకోండి, ఏం చెప్తాడు? సింపుల్గా ఇందాక మనం చదివిన లిస్ట్ అంతా చెప్తాడు. ఒకవేళ ఇప్పుడు మనం మిమ్మల్ని అడిగారు అనుకోండి, ఏమైనా పక్కన పెట్టారా అంటే మీరేం చెప్పాలి ఇప్పుడు? లేకపోతే నన్ను మీరు అడిగారు అనుకోండి, ఏమైనా పక్కన పెట్టారా కొత్త సంవత్సరంలో అంటే నన్ను అడిగారు అనుకోండి, నేనేం చెప్పాలి ఇప్పుడు? నేనేం పక్కన పెట్టానో వాటిని నేను చెప్పాలి, మీరేం పక్కన పెట్టారో వాటిని చెప్పాలి కదా. నేను అనుకున్నాను కొత్త సంవత్సరం కదా, కనీసం ఈ వారము చాలామంది ప్రార్థనకి జాయిన్ అవుతారు అనుకుంటే 13 మంది వచ్చారు. 13లో 2 మావే, నాది నా భార్యది ఉంది. 13లో 2 అంటే ఇంకెన్ని ఉన్నట్టు, 11 మంది వచ్చినట్టు అన్నమాట. అంటే నా పాయింట్ ఏంటంటే, ఇక్కడ మనము సరైనటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఆధ్యాత్మిక ఎదుగుదల కోసము ఏమీ కూడా ఒక పటిష్టమైనటువంటి నిర్ణయము ఏమీ చేయకపోతే ఎప్పటికీ మనము ముందుకు సాగలేము. ఒక తీర్మానం చేసుకోవాలి. నేనేం కొత్త సంవత్సరం గురించి నేను మాట్లాడట్లేదు, అంటే మాట్లాడే సందర్భం అదే, కానీ ఏదో కొత్త సంవత్సరంలోనే తీసేసుకోవాలి, తీసుకున్న తర్వాత నెల రోజులు కొనసాగించాలి, నెల తర్వాత మళ్ళీ యథావిధిగా యాదృచ్ఛికంగా మళ్ళీ ఆలాపనగా మళ్ళీ మామూలే, ఒకసారి ఫెయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనకకి వెళ్ళిపోయి మళ్ళీ 9 నెలల్లో, 8 నెలల్లో, 10 నెలల్లో కొనసాగి మళ్ళీ డిసెంబర్ వచ్చేసరికల్లా మళ్ళీ కొత్త నిర్ణయాలు చేసి ఆ నిర్ణయాల్ని మళ్ళీ ఏదో చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఉత్తేజంతో ఏదో చేసేసి ఆ నిర్ణయం చేసేసి ప్రభువా నువ్వు నాకు సహాయం చేయని అనేసి దాని తర్వాత మళ్ళీ 2వ తారీఖు, మళ్ళీ 3వ తారీఖు, లేదా 5వ తారీఖు మళ్ళీ మనము ఆగిపోవడం కాదు. ప్రభుతో ప్రయాణము ఏంటో తెలుసండి. ప్రభుతో ప్రయాణము ఏంటనంటే ఇది చివరి వరకు, ఒకసారి రక్షించబడిన తర్వాత, ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ నిర్ణయంలో మరణించేంత వరకు కూడా దేవుని యందు అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఆయన వాక్యం పట్ల శ్రద్ధను వహించి ఆయన సంఘముగా సహవాసంగా ప్రార్థనలో ఎదుగుతూ దేవునిని మనము చేరవలసిన వారము. ఇది ప్రాథమికమైనవి. ఇవి దీంట్లో పలుసార్లు చెప్పేవే ఉండవు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని పలుసార్లు చెప్తున్నామంటే మనము ఎంతటి స్థాయికి మనం వెనకకి దిగజారిపోతున్నామో మనకు అర్థమవుతూ ఉంటుంది. వాక్యం ధ్యానం చేయాలన్న విషయము ప్రాథమికమైంది. ప్రార్థన చేయడం అనేది ప్రాథమికమైనది. సహవాసంగా కూడుకోవడం అనేది ప్రాథమికమైనది. అంటే ఈ ప్రాథమికమైన విషయాల్ని మళ్ళీ పలుసార్లు మనం జ్ఞాపకం చేస్తున్నామని అంటే ప్రాబ్లం ఏమవుతుందో తెలుసా? జ్ఞాపకం చేయడానికి నాకు ప్రాబ్లం కాదు, జ్ఞాపకం చేయించుకోవడానికి మీకు ప్రాబ్లం కాదు. ప్రాబ్లం ఎక్కడ ఉండదో తెలుసా? ముందున్న వాటిని మనము అందుకోలేము, అది వచ్చిన ప్రాబ్లం. వెనకున్నవి ఆ చిన్న వాటిని, లేదంటే తొలి దినాల్లో ఉన్నటువంటివి ప్రాథమికమైన విషయాలే మనం పలుసార్లు మనం మాట్లాడుకుంటూ ఉంటుంటే ముందున్న దానికి ఇంకా ముందున్నటువంటి గొప్ప మహిమను మనము చూడలేకపోవచ్చు. సమయం దీనికోసమే మనం కేటాయించుకుంటూ ఉంటాం అన్నమాట. పౌలు ఏమంటున్నాడు అని అంటే అక్కడ అయినను ఇవి ఏవేవి నాకు లాభకరమైన, అంటే ఇదంతా చెప్పిన తర్వాత 4వ వచనం దగ్గర నుంచి 6వ వచనం వరకు విషయాలు ఆయనకున్నటువంటి క్రెడిబిలిటీస్ అన్నీ కూడా, క్రెడిట్స్ అన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు 7వ వచనంలో ఏమంటున్నాడు అని అంటే, అయినను అంటే ఇవన్నీ ఉన్నప్పటికీ, ఇవన్నీ నాకు కలిగి ఉన్నప్పటికీ, ఇవన్నీ నాకు ఉన్నటువంటి క్రెడిట్స్ అయినప్పటికీ కూడా నేను ధర్మశాస్త్రములో చాలా సూపర్గా భక్తి చేసేటువంటి వ్యక్తిని అయినప్పటికీ కూడా ఇప్పుడేమంటున్నాడు అని అంటే, అయినను ఏవేవి నాకు లాభకరమై ఉన్నవో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాను. ఎందుకని నష్టంగా ఎంచుకున్నాడు 8వ వచనంలో? ఎవరు చెప్తారు? ఇప్పటి వరకు మాట్లాడిన దాంట్లో నుంచి ఎవరైనా ఒక్కరు ఆన్సర్ ఇవ్వండి. ఎందుకు వెనుకున్నవి నష్టముగా ఎంచుకున్నాడు? సింపుల్ ఆన్సర్ ఎవరు చెప్తారు? 17 మంది ఉన్నారు ఇప్పుడు. ఓకే, 17లో 2 తీసేసినా కూడా మనకి ఇంకా 15 ఉన్నట్టు. 15 మందిలో ఎవరైనా ఒకరు మాట్లాడండి.
ఎందుకు వెనుకున్నవి విడిచిపెట్టాలనుకుంటున్నాడు? అతి శ్రేష్టమైన జ్ఞానం సంపాదించుకోవడానికి ఎందుకు వెనకున్నవి విడిచిపెట్టాలనుకుంటున్నాడు?
ప్రభువులో ఆనందించడానికి కోసం.
ప్రభువులో ఆనందించడానికి. ఓకే, గుడ్ స్టార్టప్ అమ్మా సంధ్య. ఇంకెనీవన్?
సువార్తన.
సువార్త, గుడ్. ఇంకా?
దేవుడితో నడవడానికి.
అదే సింపుల్ ఆన్సర్. ఇంకా ముందుకు నడవడానికి ఆయనతో. అక్కడ ఆన్సర్ ఇచ్చాడు ఆల్రెడీ, మనం చదవలేదంతే. ఇంకా ఎంత చదివేమో. ఏమన్నాడు తెలుసా? వెనకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడాలని ఉందంట నాకు. అంటే వీటిలోనే నేను ఇంకా దాని మీదే కొట్టుకున్నాను అనుకోండి ఒకవేళ, దాని మీదే నేను ప్రయాణం చేస్తున్నాను అనుకోండి ఒకవేళ, ఇంకా నేను దానికోసమే వెళ్తుంటే ఏమంటున్నాడు అని అంటే 13 వచనం చూడండి ఒకవేళ మీరు బాగా మీకు కనెక్ట్ అయితే ఒకవేళ, సహోదరులారా నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మర్చిపోతున్నాను. ఎందుకు మర్చిపోవాలంట? ఎందుకు మర్చిపోతున్నాడంట? ఇవన్నీ ఆయనకున్నవే, ఆయనకున్నటువంటి క్రెడిట్సే. ఇప్పటివరకు మనం 4వ వచనం దగ్గర నుంచి 6వ వచనం వరకు ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 4 నుంచి 6 వరకు చదివినవన్నీ కూడా ఆయనకున్నవే, ఆయనవే. ఇంకా గొప్ప విషయం ఏంటి? 6వ వచనంలో ధర్మశాస్త్రము విషయము, ధర్మశాస్త్రం వలన నీతి విషయమునై అనింద్యుడను అంటున్నాడు. శారీరకంగా కూడా నేను ఏదైనా చేయడానికి నాకు రైట్స్ ఉన్నాయి అంటున్నాడు. నేను మీకంటే ఎక్కువ శారీరకంగా నేను అనుభవించగలను అని కూడా అంటున్నాడు. ఇందాక మనం 4 వచనం నుంచి మనం చూసాం. ఇప్పుడు ఇవన్నీ కాకుండా ముందున్న దానికోసం ఎందుకు, సారీ, అవన్నీ విడిచిపెట్టి ఎందుకు యేసు ప్రభుని పట్టుకున్నాను లేకపోతే యేసు ప్రభుతో వెళ్ళాలన్నాడంటే, వెనకున్నవి మర్చిపోయి, ఆ 13 వచనం మళ్ళీ చదువుతున్నాను మీకు, వెనకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు. అబ్బా, ఈ వేగిరపాటు కానీ మనకి కానీ వస్తే అద్భుతంగా మన కుటుంబాలు, మనము ఆత్మీయంగా ఇంకా ఎదుగుతామండి. వేగిరపాటు, పౌలుకున్నటువంటి వేగిరపాటు, పాత వాటిని గుర్తుపెట్టుకోవట్లేదు, ఆయనకున్నవే అవన్నీ, చేసినవే తెలుసు ఆయనకి, సెల్ఫ్ రైటియస్ అవన్నీ కూడా, అంటే సెల్ఫ్గా డిక్లేర్ చేసుకుంటే అవన్నీ కూడా ఆయన సొంత జ్ఞానం ప్రకారంగా సూపర్గా వెళ్ళొచ్చంట. 9వ వచనం చూస్తారా? క్రీస్తుని సంపాదించుకుని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక. ఏంటది? ఆయనకు ఒక నీతి ఉందంట, ఆ నీతి కాకుండా. అర్థమైందా? ఎంత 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 అద్భుతమైనటువంటి పురోగతి పౌలు జీవితంలో. సెల్ఫ్ రైచియస్ మాట అంటే నాకు తెలుసు, నువ్వేంటి చెప్పేది నాకు, నువ్వు చెప్పింది నేను చేయాలా ఏంటి, నాకు తెలియదా ఏంటి కదా.
అంటే చూడండి, అంటే నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసం వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము. ఎవరు కనబడాలి? ఎంత స్పష్టంగా ఉందో చూడండి. తీసుకుందామా? ఏమైనా తీర్మానాలు చేశారా ఏమో. యాక్చువల్గా అయితే మనము 1వ తారీఖునే మీతో చెప్పించాలి, టైం మనకు అప్పటికే అయిపోయింది వాస్తవానికి. ఏమైనా నిర్ణయాలు చేశారా? ఏం చేశారు? ఎలాగ ఉందాం అనుకుంటున్నారు? ఏం కనీసం ఏమేమి అని చెప్పించాలి. కానీ మనకి అప్పటికే చాలా టైం లేట్గా స్టార్ట్ అవ్వడం వల్ల మనము అవన్నీ చెప్పుకోలేకపోయాము. కానీ మీరు వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రభులో దానిని స్థిరపరిచేటువంటి విషయాలు, వెనకున్నవి మర్చిపోయి జరిగినవి చాలా విషయాలు మనము జెఫన్యాలోంచి మనం చూసాం. నేను మళ్ళీ ఇప్పుడు వాటిలోకి వెళ్ళట్లేదు. వాటిలో అన్నిటిలోనే దేవుడు నీకు సహాయం చేస్తానని చెప్పుకొస్తున్నాడు కదండి. ఏ విధము చేత నేను మృతులో నుండి 10వ వచనం నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడగుటకు ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను. ఏమేమి ఉన్నాయంట? ఎందుకు ఎంచుకున్నాడంటే నష్టంగా? ఇప్పుడు ఆయన ఏమేమి ఉన్నాయో 4 నుంచి 6 వరకు చూపించాడు. ఆయన ఎందుకోసమో పరిగెడుతున్నాడో 13వ వచనంలో చూపించాడు. దాని తర్వాత 10వ వచనం దగ్గర నుంచి 11, 10, 11లోనేమో దేనికోసము ఆయన అన్ని విడిచిపెట్టాడో వాటిని జ్ఞాపకం చేస్తున్నాడు. దేని గురించి అంటే నెంబర్ 1 చెప్తారు ఎవరన్నా? మృతుల నుండి పునరుద్ధానం కలగాలి, ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, ఆయన మరణ విషయంలో సమాన అనుభవం కలవాడై ఉండాలంట. దాని తర్వాత మూడోది, ఆయన పునరుద్ధాన బలము ఎరగాలంట. నాలుగోది, ఆయన శ్రమలలో పాలివాడవ్వాలంట. దానికోసము పాతవన్నీ విడిచిపెట్టి ఈ 4 విషయాలు. మళ్ళీ చెప్పిన 4 విషయాలు మీరు చెప్తారా? నేనే చెప్తాను. 4 విషయాలు. ఎందుకు వెనకున్నవి విడిచిపెడుతున్నాడు? ఎందుకు ఎదరికి పరిగెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు? క్రీస్తు నిమిత్తమైన అతి శ్రేష్టమైన జ్ఞానము పొందుకొని ముందన్న వాటికి ఎందుకు ఆయన పరిగెడుతున్నాడంటే 11వ వచనంలో చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసాడు. నెంబర్ 1, మరణ విషయంలో సమాన అనుభవం గలవాడైన. మరణ విషయంలో సమాన అనుభవం అంటే ఏంటండి? యేసు క్రీస్తు ప్రభువారు మరణించినటువంటి విషయాల్లో ఈయన కూడా పాలిభాగస్తుడు అవ్వాలంట. ఫిలిప్పీ రాసిన పత్రికలోనే మనము ఇదే మాట మనకి ఇంతకుముందు కూడా మనం ఒకసారి ఇంతకుముందు జ్ఞాపకం చేసుకున్నాం, మీకు గుర్తుందో లేదో. కనబడతలేదు నాకు.
ఇక్కడ నాకు అది కనబడతలేదు, మళ్ళీ చూద్దాం కావాలి. 11 వచనంలో ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై, రెండోది ఆయన పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తం, అంటే రిజరెక్షన్ యొక్క పవర్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి అంట కదా. ఆయన డెత్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఒకటి, రెండోది ఆయన రిజరెక్షన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి, మూడోది ఏంటంటే ఆయన సఫరింగ్స్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి, నాలుగోది ఏంటంటే ఆయన పునరుద్ధానము, ఆయన మరణముతో సమానమనుము, ఆయన పునరుద్ధానము, ఆయన శ్రమ ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకున్నాం. మనము ఏం తీసుకున్నాము నిర్ణయాలు? ప్రభువా నీ కొరకు నేను జీవిస్తాను తీసుకున్నాము తీర్మానము. సెల్ఫ్ రైచియస్ నుంచి పక్కకు వచ్చేద్దాము, స్వజ్ఞానము నుంచి పక్కకు వద్దాము. ఓకే, దేవునికి అప్పగించుకుందాం. ఈ నూతన సంవత్సరంలో మంచి తీర్మానాలు చేసుకోండి. ప్రభువా సంఘంగా నేను ఏం చేయగలను, కుటుంబంగా నేను ఏం చేయగలను, ప్రభువా సంవత్సరాలన్నీ అయిపోతున్నాయి, గతించిపోతున్నాయి. పౌలు తీసుకున్నటువంటి నిర్ణయానికి తన జీవితాంతం వరకు నిలబడి ఉండిపోయాడు, స్టిక్ అయిపోయి ఉండిపోయాడు. ఎక్కడ వెనకకి వెళ్ళినా దాఖలు మనకు కనబడదు అసలు. వేరే భక్తులు జీవితాలు మనం చూసినప్పుడు చిన్నగా అటు ఇటు షేక్ అయినట్టుగా కనబడుతుంది. పీటర్ కానీ, దాని తర్వాత డిసైపుల్స్ కానీ, వీళ్ళందరూ కొంత కొంత షేక్ అయినట్టు లైట్గా మనకు అక్కడక్కడ చిన్న చిన్న సందర్భాలు కనబడతాయి. కానీ పౌలు జీవితంలో ఎక్కడా కూడా ఆయన స్లైడ్ అయినట్టు కానీ, బ్యాక్ వెళ్ళినట్టు కానీ, ఒక స్టెప్ ఆగినట్టు కానీ ఎక్కడ కూడా కనబడదు. అంటే ఆయన such a highly committed life మాట, highly dedicated life, highly disciplined life. అంటే అంత చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ కొత్త సంవత్సరంలో మనం ప్రారంభంలో మొదటి వారము ఫ్రైడే ప్రేయర్, ప్రభా నే ఒక తీర్మానం చేసుకుందాం. దేవా ప్రార్థనలో కానీ, కుటుంబ ప్రార్థన కానీ, సంఘ ప్రార్థన కానీ, సహవాసంగా కానీ, వాక్య ధ్యానం కానీ, పరిచర్య కానీ, మీతో గడిపేటువంటి సమయం కానీ, నాకు శరీరము సంబంధమైన విషయాల్లో నాకు అన్ని అవకాశాలు ఉన్నా కూడా వాటన్నిటిని పక్కన పెట్టి, నా క్రెడిబిలిటీస్ అన్ని పక్కన పెట్టి, మీ జ్ఞానం సంపాదించుకోవడం కొరకు, మీ మరణ పునరుద్ధానాల యొక్క బలాన్ని నేను ఎరగడం కొరకు, మీ శ్రమలలో పాలివాడం అవడము ఏంటో చూపించడం కొరకు నేను ముందుకి నడుస్తాను, పక్కన పెడతానని చెప్పగలిగితే ధన్యులు మనం ఈ రాత్రి.
ఒక తీర్మానం చేసుకుందాము మనము. చూద్దాము. 12వ వచనం నేను చదివి ముగించేస్తున్నాను చూడండి. 12, 13. ఇదివరకే నేను గెలిచితినైనను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది ఉన్నానైనా నేను అనుకోనట్లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో. డమస్కస్, నేను ఇందాక జ్ఞాపకం చేశాను, దమస్కు దారిలో వెళ్తున్నప్పుడు పట్టుబడ్డాడు. The day మొదలుకొని ఫుల్ స్వింగ్లోనే నడుస్తున్నట్టుగా మనం చూస్తాం. తలవంచన అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకొన్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానము పొందవలెనని గురి వద్దకే పరిగెత్తుచున్నాను. రన్నింగ్ the race కదా, రీచ్ అవడానికి ఎంత చక్కగా ఆయన ఉన్న విషయాలు జ్ఞాపకం చేశాను. పాతవన్నీ విడిచిపెట్టాడు, 4 నుంచి 6. కొత్త వాటిని పట్టుకున్నాడు. పట్టుకొని ఏం చేయాలి అని అంటే ఈ కొత్త వాటిలో ఇంకా ఎదగాలంట ఆయన. ఆ శ్రమల అనుభవంలోని, మరణ పునరుద్ధాన అనుభవంలోని ఆయన ఎదగాలంట. మనం కూడా ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నా సమయంలో, నా ప్రార్థనా సమయం, నా వ్యక్తిగత సమయం, నా వ్యక్తిగత ధ్యానము, ఇంకా ఈ ప్రాథమికమైన విషయాలను ఉండిపోతున్నానేమో నేను. సొంత నిర్ణయాలు, సొంత అభిప్రాయాలు, ఇది రైట్, ఇది రాంగ్, నేనే డిసైడ్ చేసేసుకుంటున్నానేమో. మీ వాక్యానికి అవకాశం ఇవ్వకుండా కొంచెం నాకు మీ జ్ఞానం దయచేయండి. పౌలు వలె నేను కూడా ముందుకి పరిగెట్టడానికి నాకు సహాయం చేయండి. అడుగుదాము. వెనుకొన్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు ఒకటి చేయుచున్నాను. చాలా ఇంపార్టెంట్. ఒకటి చేయుచున్నాను, ఒకటి చేయుచున్నాను. వెనుకొన్నవి మర్చిపోయి ముందున్న వాటి కొరకు పడదాం. ఈ సంవత్సరము చివరికి వచ్చేటప్పటికల్లా రిగ్రెట్స్ లేకుండా, ఓకే, తీసుకున్న రెజల్యూషన్స్లో సక్సెస్ అవుతూ దేవుని మహిమ కోసం మనం పనిచేద్దాం. సో అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక.
చాలా thanks అన్న, చాలా చక్కటి మాటలు మా మధ్యకి తీసుకొచ్చారు. ఎవరైనా ఒకరు టైం చేసుకొని ప్రేయర్ చేయండి.